Hi guys, welcome back to my channel. ఈరోజు మనము సింపుల్గా ఇంట్లోనే కుల్పీస్ని ప్రిపేర్ చేయబోతున్నాం. ఈ కుల్పీస్ని ప్రిపేర్ చేయడానికి ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేయబోతున్నాం. సో ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు, ఒక టూ ఐటమ్స్ ఉంటే చాలు మనకి. ఈ కుల్పీస్ని మనము ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా సమ్మర్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి మనకి సో ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ మనము సింపుల్గా ఏదైనా చల్లగా తినాలి అనుకున్నప్పుడు ఈ కుల్పీస్ని ట్రై చేయండి ఒకసారి, తప్పకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ కుల్పీస్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్లో ప్రిపేర్ చేస్తారు. సో ఇప్పుడు మనము ప్రిపేర్ చేయబోతున్నది హార్లిక్స్తో. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకునేసేయండి. బౌల్ తీసుకున్న తర్వాత ఒక నేను ఫోర్ టేబుల్ స్పూన్ హార్లిక్స్ అయితే తీసుకుంటున్నా. ఇలా ఒక ఫోర్ టేబుల్ స్పూన్ హార్లిక్స్ తీసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు నేను చూపించా కదా, ఈ గ్లాస్ నుంచి మీరు మిల్క్ తీసుకునేసి సో మిక్స్ చేసుకోవడం అంతే. ఫస్ట్ అయితే మిల్క్ వచ్చేసి నేను కొంచెం గోరువెచ్చగా కాయించుకున్నా. సో మీరు కూడా కొంచెం గోరువెచ్చగా కాయించుకునేసి మిల్క్ని వేసుకోండి. ఇలా మిల్క్ని వేసేసి ఉండలు అనేవి లేకుండా సో బాగా మిక్స్ చేసుకునేసేయాలి ఫస్ట్ అయితే. సో ఇలా అయితే బాగా ఉండలు లేకుండా అంతా బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఇంతే సింపుల్గా మనకి ఫస్ట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసేయండి. మరొక పక్క గిన్నె తీసుకునేసి ఇప్పుడు నేను ఒక గ్లాస్ అనేది మిల్క్ చూపించా కదా, అదే గ్లాస్తోనే మళ్ళీ ఒక కప్పు మిల్క్ అనేది తీసుకునేసేయండి. తీసుకునేసి బాగా గోరువెచ్చగా కాయించుకునేసేయాలి ఈ మిల్క్ని. చూడండి, మనకి మిల్క్ అనేది కాకపోయింది. ఇప్పుడు ఒక ఫోర్ టేబుల్ స్పూన్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది మీరు ఎంత క్వాంటిటీ చేస్తున్నారో దాన్ని బట్టి తీసుకోండి. అలాగే మీరు ఎంత షుగర్ తింటారో సో దాన్ని బట్టి షుగర్ అనేది తీసుకోండి. షుగర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మొదలే కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిల్క్ని వేసేసి మళ్ళీ పొంగొచ్చేంత వరకు ఇలా అయితే మరిగించుకునేసేయాలి. హార్లిక్స్ కలుపుకున్న మిల్క్ని వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే మిల్క్ని మరిగించుకునేసేయండి. బాగా మరిగించుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే మనకి ప్రిపేర్ అవుతుంది. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత మనము స్టవ్ని ఆఫ్ చేసి ఈ మిల్క్ని మనము బాగా చల్లబడేంత వరకు మిల్క్ని ఆరించుకోవాలి. ఇంతే మనకి ప్రాసెస్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసి చెప్పాను కదా, సో మిల్క్ అనేది బాగా ఆరిపోయేంత వరకు మనము ఆరించుకునేసేయాలి.
సో చూడండి, మనకి మిల్క్ అనేది ఇలా బాగా ఆరిపోయిన తర్వాత ఇలా అయితే ఉంది మనకి. ఇంకా సింపుల్గా ఇప్పుడు మీరు ఏంట్లో కుల్పీస్ని ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నారో అందులోకి వేసేసుకోవడం అంతే ఈ మిల్క్ని. నేనైతే ఒక ఫోర్ గ్లాసెస్ తీసుకుంటున్నా. సో చిన్నది ఒకటి, సో పెద్ద ఒకటి ఇలా. సో ఒక ఫోర్ గ్లాసెస్ తీసుకునేసి ఇందులోకి ఈ మిల్క్ని వేసేసేయడం అంతే. ఇప్పుడు అన్ని గ్లాసులోకి ఇలాగే మిల్క్ని వేసుకునేద్దాం. మీరు గ్లాసులు లేకపోయినా మీ ఇంట్లో ఏదున్నా ఏ ఇంట్లో అయినా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. గ్లాసులోనే ప్రిపేర్ చేయాలనేది ఏం లేదు. సో ఇలా అయితే అన్ని గ్లాసుల్లోకి మిల్క్ని తీసుకునేసిన తర్వాత ఇందులోకి మనము ఇలా అయితే గేట్ని పెట్టేద్దాం. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ గ్లాసెస్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఫోర్ అవర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఒక ఫోర్ అవర్స్కి మనకి కుల్పీస్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. నేను ఓవర్ నైట్ అయితే పెడుతున్నా, మీరు ఒక ఫోర్ అవర్స్ పెట్టుకోండి సరిపోతుంది. చూడండి, సింపుల్గా మనకి కుల్పీస్ అనేది ప్రిపేర్ అయిపోయింది. చూసారు కదా, మనకి సింపుల్గా మామూలుగా మనము బయట కొనుక్కునే కుల్పీస్ లెక్క ఉన్నాయి కదా. సో ఫ్లేవర్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్లో ఉంటాయి. మీరు ఏ ఫ్లేవర్స్తో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతే సింపుల్గా మనకి కుల్పీస్ అనేది ప్రిపేర్ అయిపోయాయి. చూసారు కదా, నేనైతే ఓవర్ నైట్ పెట్టాను, ఒక ఫోర్ అవర్స్ పెట్టుకున్నా సరిపోతుంది. సో ఇలా అయితే సింపుల్గా నిదానంగా తీసుకోండి. ఒక బయటకు తీసుకున్న తర్వాత ఒక వన్ సెకండ్ వదిలేసిన తర్వాత మళ్ళీ ఇలా అయితే నిదానంగా తీసుకోండి. లేదంటే సో మనకి కడ్డ అనేది వచ్చేసింది బయటికి, మళ్ళీ కుల్పి అనేది రాదు. నిదానంగా తీసుకునేసేయండి. ఇంకా ఫైనల్గా ఇలా అయితే సర్వ్ చేసుకునేద్దాం. ఇంతే సింపుల్గా కుల్పీస్ని ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసుకోండి. ఈ సమ్మర్ సీజన్లో ఇలా అయితే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే హెల్తీగా కూడా ఉంటుంది కదా మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే. సో మీరు ఏ ఫ్లేవర్లో ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే హార్లిక్స్తో మీకు చూపించాను. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి కావాలంటే ట్రై చేయండి తప్పకుండా. ఈ ఫ్లేవర్ అనేది కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది మీకు. మీరు మీ ఇంట్లో ఏ ఫ్లేవర్ అన్నా ప్రిపేర్ చేసుకోండి. ఇంకా ఇది గైస్ ఈరోజు రెసిపీ. నెక్స్ట్ రెసిపీలో అయితే కలుద్దాం. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.